Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్నారంటే టమాటా, బీరకాయ, కందిపప్పుతో అయితే పచ్చడి చేసి చూపించాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టమాటాలు తీసుకున్నానండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, బీరకాయ తీసుకున్నాను ఒకటి, పచ్చిమిరపకాయలు, కందిపప్పు అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. పప్పునైతే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పుతో పచ్చడి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అయితే వేగిపోయింది కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవాలి కదా మొత్తం అన్నీ. ఆయిల్ వేస్తున్నాను, సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే ఒక 2 నిమిషాలు వేగినాయి కదండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. టేస్ట్ సరిపడగా కల్లుప్పు కూడా వేస్తున్నాను. ఎప్పుడు మనం పచ్చళ్ళు చేసుకున్న కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాము. ఈ పచ్చడి అయితే రైస్లోకి కానీ ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. మంచి ప్రోటీన్ పచ్చడి అని చెప్పచ్చు. మనం కందిపప్పు వేసి చేస్తాం కదా, పిల్లలు కూడా చాలా మంచిది. ఇలాగైతే చేసి పెట్టండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీలో వేస్తున్నానండి అవి వేగినవి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి.
చింతపండు, మనం వేయించి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తాను. పచ్చడిలోకి తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ వేస్తున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కావాలంటే మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చడి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నానండి. తాలింపు అయితే పచ్చడిలో వేసేసుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంది. టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తున్నానండి. మళ్ళీ మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.